Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం చాలా ముఖ్యమైన వ్యక్తి గురించి, ఒక ప్రవచనం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వ్యక్తి పేరు వార్తల్లో ప్రముఖంగా కనిపించకపోవచ్చు. అతను ఏ దేశానికి అధ్యక్షుడు కూడా కాదు, ప్రధానమంత్రి కాదు. కానీ తెర వెనుక ఉండి, నీడలో ఉండి అతను ప్రపంచ గతిని మార్చే ఒప్పందాలను శాసిస్తున్నాడని చాలా మంది నమ్ముతున్నారు. ఆ వ్యక్తి పేరు Jared Kushner. అమెరికా అధ్యక్షుడు Donald Trump అల్లుడు, ఇవాంకా ట్రంప్ భర్త. ఈ Jared Kushner చేస్తున్న పనులకు దానియేలు రాసిన ప్రవచనానికి మధ్య ఆశ్చర్యకరమైన పోలికలు ఉన్నాయని అంటున్నారు. ఈ మాటలు ఎంతవరకు నిజం? నిజంగా Jared Kushner క్రీస్తు విరోధి అవబోతున్నాడా? అసలు వాస్తవం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ నెల 10వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా టీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్. గాజాలో చారిత్రాత్మక శాంతి ఒప్పందం కుదిరింది. సంవత్సరాలుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికారు. ఇజ్రాయెల్ పాలస్తీనా నాయకులు అభినందనలు చెప్పుకుంటున్నారు. అరబ్ దేశాల అధినేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచమంతా ఈ విజయాన్ని జరుపుకుంటోంది. కానీ ఈ మొత్తం ఒప్పందానికి కెమెరాల ముందు కనిపించని ఒక సూత్రధారి ఉన్నాడు. అతనే ఈ Jared Kushner. అతనికి ఎలాంటి అధికారిక ప్రభుత్వ పదవి లేకపోయినా తెర వెనుక ఉండి రహస్య సంప్రదింపులు జరిపి షాడోలా పనిచేశాడు. Jared Kushner ఒక ప్రముఖ సంపన్నమైన అమెరికన్ జ్యూయిష్ కుటుంబంలో జన్మించాడు. అతని కుటుంబానికి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెద్ద పేరుంది. అతను డొనాల్డ్ ట్రంప్ కూతురు ఇవాంకా ట్రంప్ను వివాహం చేసుకున్నాడు. పవర్ఫుల్ పర్సన్ గా మారాడు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కుష్నర్కు ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోయినా అతనికి సీనియర్ అడ్వైజర్ అనే చాలా శక్తివంతమైన పదవినిచ్చారు. వైట్ హౌస్ లో ఉన్నప్పుడు ట్రంప్ అతనికి మిడిల్ ఈస్ట్ లో శాంతి చర్చల బాధ్యతను అప్పగించారు. అందరూ ఆశ్చర్యపోయేలా కుష్నర్ ఇజ్రాయెల్ కు UAE, Bahrain, Morocco, Sudan వంటి అరబ్ దేశాల మధ్య చారిత్రాత్మకమైన అబ్రహాం ఒప్పందాలు కుదర్చడంలో కీలక పాత్ర పోషించాడు. కొన్ని దశాబ్దాలుగా అసాధ్యం అనుకున్న దాన్ని అతను సుసాధ్యం చేసి చూపించాడు. అప్పుడే అతను మిడిల్ ఈస్ట్ లో ఒక బలమైన మీడియేటర్ గా పేరు పొందాడు. అతను పెద్ద నాయకుడు కాకపోయినా కానీ మిడిల్ ఈస్ట్ లో శాంతిని తీసుకురాగల సత్తా, సంబంధాలు ఉన్న అతి కొద్ది మంది వ్యక్తుల్లో ఒకరిగా అతను పరిగణించబడుతున్నాడు. అందుకే అతని ప్రతి కదలికను ప్రపంచం చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఇప్పుడు అసలైన మనకు అత్యంత ముఖ్యమైన విషయానికి వద్దాం. దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 27వ వచనంలో అంత్యదినాలలో రాబోయే ఒక నాయకుడి గురించి ఇలా ఉంది. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. ఇక్కడ ఒక వారం అంటే 7 సంవత్సరాలు. అనేకులకు అనే పదం ఇక్కడ చాలా ముఖ్యం. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ లోని ఒప్పందంలో ఎవరున్నారు? ఇజ్రాయెల్, హమాస్ మాత్రమే కాదు, Egypt, Qatar, UAE, Saudi Arabia ఇంకా చాలా మంది ఈ ఒప్పందంలో భాగస్వాములుగా ఉన్నారు. ఇది ప్రవచనానికి సరిగ్గా సరిపోతుంది. కుష్నర్ కుదురుస్తున్న ఈ ఒప్పందం దానియేలు చెప్పిన 7 సంవత్సరాల నిబంధనకు ఒక ప్రారంభమా అనిపిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం ఇంకొక ప్రవచనాన్ని చెప్తుంది. ఇజ్రాయెల్ ప్రజలు ఎలాంటి గోడలు లేని గ్రామాలలో నిర్భయముగాను నిశ్చింతగాను నివసించుచుండగా ఉత్తర దిక్కు నుండి గోగైనటువంటి రష్యా, టర్కీ, ఇరాన్ కూటమి నాయకుడు వారిపై దాడి చేస్తాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, కొన్ని దశాబ్దాలుగా నిరంతరం యుద్ధ భయంతో చుట్టూ గోడలు కట్టుకుని బ్రతుకుతున్న ఇజ్రాయెల్ ఎప్పుడూ అంత నిర్భయంగా నిశ్చింతగా నివసిస్తుంది? బహుశా కుష్నర్ లాంటి ఒక వ్యక్తి తీసుకువచ్చిన ఒక గొప్ప శాంతి ఒప్పందం తర్వాతే అది సాధ్యమవుతుందేమో అంటే, ఈ శాంతి నిజమైన శాంతి కాదు. అది ఇజ్రాయెల్ను ఒక భయంకరమైన దాడికి గురిచేసే ఒక ట్రాప్ కావచ్చు. ఆ దాడికి కారణం ఏంటి? యెహెజ్కేలు చెప్పిన విషయం ఏంటంటే, కొల్ల సొమ్ము దోచుకునుటకై. ఈ రోజు ఇజ్రాయెల్ దగ్గర అపారమైన న్యాచురల్ గ్యాస్ డిపాజిట్స్, ప్రపంచంలోనే అత్యుత్తమ టెక్నాలజీ ఉంది. ఈ సంపదే ఆ దేశాలకు వారి కళ్ళు ఇజ్రాయెల్ మీద పడేలా చేస్తుందని ప్రవచనం చెప్తుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఇజ్రాయెల్ దేశంలో శాంతి ఒప్పందం క్రీస్తు విరోధి చేస్తాడని, ఆ క్రీస్తు విరోధి పాలన 7 సంవత్సరాలు ఉంటుందని, 7 సంవత్సరాలలో మొదటి 3.5 సంవత్సరాలు క్రీస్తు విరోధి పాలన, ఆ తర్వాత 3.5 సంవత్సరాలు ప్లస్ 75 రోజులు మహాశ్రమలు. మరి ఇప్పుడు జరిగింది ఈ ఒప్పందమేనా అంటే, ఇప్పుడు Jared Kushner చూస్తే అతను ఈ లక్షణాలలో కొన్నిటికి సరిపోతున్నట్లు కనిపిస్తున్నాడు. కానీ చాలా ముఖ్యమైన లక్షణాలు అంటే తనను తాను దేవుడిగా ప్రకటించుకోవటం, దేవుణ్ణి దూషించడం, విశ్వాసులను హింసించడం వంటివి అతను ఇంకా చేయలేదు. ఎందుకంటే చరిత్రను గమనిస్తే దేవుని ఆలయాన్ని అపవిత్రం చేసిన వాడు ఉదాహరణకు క్రీస్తు పూర్వం 167లో గ్రీకు రాజైన అంటియోకాస్ ఎపిఫినస్ యెరూషలేము దేవాలయాన్ని అపవిత్రపరిచినప్పుడు పాక్షికంగా నెరవేరాయని కొంతమంది పండితులు నమ్ముతారు. అతను యెరూషలేము దేవాలయంలో గ్రీకులు నమ్మే జ్యూస్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పందిని బలిచ్చాడు. అలాగే రోమన్లు క్రీస్తు శకం 70లో యెరూషలేము దేవాలయాన్ని పూర్తిగా నాశనం చేశారు. ఇది కూడా ఒక ప్రవచన నెరవేర్పే. కానీ ఇది కూడా 7 సంవత్సరాల శాంతి ఒప్పందం తర్వాత జరిగింది కాదు. గ్రీకు రాజ్యం, రోము రాజ్యం సమయంలో యూదుల దేవాలయం అపవిత్రపరచబడి నాశనం చేయబడింది. కానీ ఒక విషయం గమనించాలి, యూదుల దేవాలయం నాశనం చేయబడే సమయానికి యేసుక్రీస్తు రాకడా జరిగిపోయింది. పాత నిబంధనలోని భక్తులు కొనుపోబడ్డారు. ఇప్పుడు కూడా దానియేలు గ్రంథంలో రాయబడ్డ శాంతి ఒప్పందం జరిగి యూదుల దేవాలయం అపవిత్రపరచబడి నాశనం చేయబడే సమయానికి క్రైస్తవులు ఎదురు చూసే Rapture సడన్ గా జరుగుతుంది అంటున్నారు. చాలా మంది బైబిల్ పండితులు బలంగా నమ్మే విషయం, సిద్ధపడిన వాళ్ళు మహాశ్రమల కాలం ముందే కొనిపోబడతారని. అంటే అర్థం ఏంటంటే, అసలైన శాంతి ఒప్పందాలు, అసలైన క్రీస్తు విరోధి బయటకు వచ్చే సమయానికి Rapture అయిపోయి మహాశ్రమల కాలం మొదలవుతుంది. ఇప్పుడు ఏదైతే ఇజ్రాయెల్ దేశంలో మనం చూస్తున్నామో అవి రాబోతున్న కాలానికి, రోజులకు, పరిస్థితులకు ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాయి. Jared Kushner రాబోయే ఆ అసలైన క్రీస్తు విరోధికి ఒక నీడలాంటి వాడు కావచ్చు. క్రీస్తు విరోధి ఎలాంటి వాడవుతాడో, ఎలా పనిచేస్తాడో, ప్రపంచం అతన్ని ఎలా అంగీకరిస్తుందో చూపించడానికి దేవుడు అనుమతిస్తున్న ఒక ఉదాహరణ కావచ్చు. దేవుడు ఈ ప్రపంచాన్ని సిద్ధం చేస్తున్నాడు. మనందరికీ ఒక ట్రైలర్ లాగా రాబోతున్న ప్రవచన నెరవేర్పులను చూపిస్తున్నాడు. మరి ఇవి ప్రవచనాలు కాదా అంటే ప్రవచన నెరవేర్పుకి ఆరంభాలు అనుకోవచ్చు. ఎక్కడెక్కడ ఏం సిద్ధం అవ్వాలో దేవుడు అన్నీ సిద్ధం చేస్తున్నాడు. ఈ ప్రపంచ పరిస్థితులు ఎలాంటివంటే, ఒక రాకెట్ ఆకాశంలోకి దూసుకు వెళ్లే ముందు ఏం జరుగుతుంది, అదే ఇప్పుడు కూడా జరుగుతుంది. రాకెట్ లాంచ్ ప్యాడ్ మీదకి తీసుకురాబడుతుంది. ఇప్పుడు ప్రపంచ రాజకీయ వేదిక సిద్ధమైంది.
రాకెట్కి ఇంధనం నింపబడుతుంది. ఇప్పుడు రాజకీయ ఉద్రిక్తతలు, యుద్ధాలు, ఒప్పందాల ఇంధనం నింపబడుతుంది. రాకెట్లోని అన్ని సిస్టమ్స్ చెక్ చేయబడతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు, టెక్నాలజీ, సర్వైలెన్స్ సిస్టమ్స్ సిద్ధమవుతున్నాయి. రాకెట్ లాంచింగ్కి వాతావరణం అనుకూలంగా ఉందో లేదో చూస్తారు. ప్రపంచ ప్రజల యొక్క స్థితి ఒక నాయకుడి కోసం, ఒక పరిష్కారం కోసం సిద్ధమవుతోంది. అన్నీ సిద్ధమైన తర్వాత చివరిగా ఒక పని మొదలవుతుంది. అదే Countdown. 10, 9, 8, 7 అలా 0 వరకు ఉంటుంది. ఇప్పుడు మనం ఆ Countdown మొదలయ్యే సమయంలో ఉన్నాం. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. శాంతి భద్రత అనే నినాదం 10, ఇజ్రాయెల్ చుట్టూ జరుగుతున్న ఒప్పందాలు 9, ఒకే ప్రపంచ వ్యవస్థ వైపు అడుగులు 8, నకిలీ శాంతిని అందించే నాయకుడి కోసం ఎదురుచూపు 7, ఆర్థిక వ్యవస్థలో మార్పులు 6. ఇలా అన్నీ సిద్ధం చేయబడుతూ మనల్ని Countdown దగ్గరకు తీసుకువెళ్తున్నాయి. Countdown 0కి రాగానే రాకెట్ ఎందుకు పైకి వెళ్తుందో తెలుసా? ఎందుకంటే దాన్ని ఆపి ఉంచిన చివరి బంధకాలన్నీ ఆ క్షణంలో తెగిపోతాయి. దాన్ని పట్టి ఉంచిన క్లాంప్స్ అన్నీ ఒకేసారి విడుదల చేయబడతాయి. అలాగే తెస్సలోనికీలకు రాసిన రెండో పత్రికలో మనం చూస్తాం, ప్రస్తుతం క్రీస్తు విరోధి బయటపడకుండా ఒక శక్తి ఆటంకపరుస్తోందని. ఆ ఆటంకపరిచే శక్తి పరిశుద్ధాత్ముడే. ఆయన తన సంఘం ద్వారా ఈ లోకంలో పనిచేస్తున్నాడు. ఆ ప్రవచనాత్మక Countdown 0కి చేరినప్పుడు, అంటే దేవుడు నిర్ణయించిన సమయం వచ్చినప్పుడు, సంఘం అనే ఆ చివరి క్లాంప్ ఈ భూమి నుండి తీసివేయబడుతుంది. ఆ క్షణంలో మన ప్రభు అయిన యేసు తన వధువు సంఘాన్ని మేఘాల మీద తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళినప్పుడు ఏ పరిస్థితులైతే రాబోతున్నాయో అవి ఎలా ఉంటాయో మనం ఇన్ని సంవత్సరాలుగా శాంపిల్గా చూస్తున్నాం. ఇప్పుడు మనం రాకెట్ సిద్ధమైన సమయంలో ఉన్నాం. Countdown మొదలైంది. 0 దగ్గరకు ఏ క్షణమైనా వెళ్ళొచ్చు. జరుగుతున్న సంఘటనలు, ప్రవచనాత్మక గడియారం చాలా వేగంగా ముందుకు కదులుతోందని చూస్తున్నాం. క్రీస్తు విరోధి ఎవరో, ఎక్కడి నుండి వస్తాడో బైబిల్ స్పష్టంగా చెప్తుంది. 666 అనే సంఖ్య రోమ్ రాజ్యాన్ని సూచిస్తుంది. ఇప్పుడు అది ఐరోపా రాజ్యాలుగా ఉంది. ఈ విషయం చాలాసార్లు మన వీడియోల్లో చూసాం. మొదటి రాకడలో యేసుక్రీస్తుని హింసించిన రాజ్యం, రెండవ దేవాలయాన్ని పాడు చేసిన రాజ్యం, యూదులను చంపిన రాజ్యం ఇప్పుడు ఐరోపా ఐక్య రాజ్యాలుగా ఉంది. మరొక వాదన ఏంటంటే క్రీస్తు విరోధి ముస్లిం కంట్రీస్ నుండి వస్తాడని. నిజానికి అసలైన శాంతి ఒప్పందం జరిగే సమయానికి అది బైబిల్ చెప్పిన అసలైన వాస్తవమైన ప్రవచనం అనే సంగతి లోకం గుర్తించలేదు. వచ్చినవాడు క్రీస్తు విరోధి అనే సంగతే గమనించలేదు. ఎందుకంటే వాడు వచ్చేది క్రీస్తు పేరిటే కాబట్టి లోకం మోసపోతుంది. ఇవన్నీ జరగడానికి Countdown మొదలైంది. రాబోతున్న కొన్ని నెలల్లో లేదా సంవత్సరాలలో ఏమైనా జరగవచ్చు. దానికి సంబంధించిన క్యాల్కులేషన్స్ ఈ వీడియోలో చూసాం. రాకడ జరగడానికి ఇంకెన్ని సంవత్సరాల అవకాశం ఉందని ఈ వీడియోస్ కూడా చూడండి. మరి ఎక్కువ సమయం లేదు అనే విషయం మీకే అర్థమవుతుంది. Jesus coming soon, so be prepared.